భక్తులకు మనవి. సూక్ష్మంలో మోక్షం. ముందు మాట, మనకి యుగాలు నాలుగు: కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. కృతయుగంలో మానవులు ఎవరి మూరతో వారు కొలుచుకుంటే ఇరవై ఎనిమిది మూరలు ఉండేవారని, త్రేతాయుగంలో పద్నాలుగు మూరలు ఉండేవారని, ద్వాపరయుగంలో ఏడు మూరలు ఉండేవారని పురాణాల ప్రతీతి. అయితే ఈ కలియుగంలో మానవులైన మనం ఎవరి మూరతో వారు కొలుచుకుంటే మూడున్నర మూరలు ఉంటున్నాం అనేది ప్రత్యక్ష సాక్ష్యం. అయితే అంత తక్కువ ప్రమాణం గల మనం మన శరీర ఆరోగ్యాలు, మన మనో ఇంద్రియ నిగ్రహాలు, మన మేధాశక్తి, మన నిత్యానుష్ఠాన పద్ధతులు, సాధనా పద్ధతులు, సదాచార నియమాలు కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి. అందుకని ఈ కలియుగంలో మానవులు కఠిన నియమాలతో కూడిన వ్రతములు, దానములు, యజ్ఞములు, యాగములు, పుణ్యనదుల్లో స్నానాలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు, సజ్జన సాంగత్యములు, ఆశ్రమ నివాసములు, ధ్యేయ వస్తువునందు ధారణ ఉంచి ధ్యాన నిమగ్నుడై అమనస్కుడై సమాధి స్థితి పొందుట అతి దుర్లభం, మోక్షం పొందుట బహు కష్టసాధ్యం. దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.